Welcome to TV15 news. Tadepalli మండలంలోని ప్రభుత్వ రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేయని రైతులను పరామర్శించిన వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, నిమ్మకాయల చినరాజప్ప, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, అంబటి రాంబాబు కామెంట్స్. ఈ ప్రభుత్వంలో దళారీ వ్యవస్థతో పాటు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. 13వ తేదీ జిల్లా కలెక్టర్కి రైతుల తరపున విజ్ఞప్తిపత్రం అందజేశాం. ఈ గ్రామాలకి పౌరశాఖ మంత్రి కూడా వచ్చి రైతును కలిసి ధాన్యం కొనుగోలు చేస్తానని హామీ ఇచ్చారు. మంత్రి హామీ ఇచ్చినా ఇక్కడ రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేయటలేదు. ఇప్పటి వరకు ప్రభుత్వం రైతుల వద్ద నుండి 10% మాత్రమే ధాన్యం కొనుగోలు చేసింది.
వేరే వాళ్ళు కూడా హాస్టల్ లేకపోతే కూడా ఆయన రాము గారు దగ్గరికి వెళ్ళి
అది గింజా కూడా మాట గవర్నమెంట్
చెప్పా, ఆ మాట కూడా చెప్తాం కదా, మనం అర్థం చెప్పలేదు కదా.
వీడియోది మనోహర్ గారి
2 రోజులు అంటే చాలా అవుతుంది కదా, రేపు తీసేసుకోబ్బా. రోడ్డు మీద ఆరబెట్టుకుని ఉంటే రైతులు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళు వర్షం పడితే మళ్ళీ నువ్వు తేమ శాతం ఉన్నావు అంటావు.
వర్షం వచ్చి దెబ్బతింటే కారణం నువ్వే అవుతావు మళ్ళా.
పాపం రాత్రి పగులు పడుకుంటున్నారు రోడ్డు మీద, అది ఇమీడియట్గా చేయండి. పాపం వాళ్ళు వచ్చి మేము వాళ్ళ గుట్ట దగ్గరికి వచ్చాం మేము. వాళ్ళ సరే చూడండి,
మనోహర్ గారు చేయండి.
అరే 152 పంపించావులే, ఇప్పుడు ఉన్న ఇది రోడ్డు మీద ఉన్నాయి కదా పాపం, అది నేను చూసినటువంటి.
450 అవుతాయి ఇంకా మనవి, ఇంకా 450 అవుతాయి.
ఓకే Right, okay okay.
కానీ
అమ్మేసుకుంటున్నారండి. అవును
షిరిడి రోజుల్లో 2000 ఉందండి రేటు. షిరిడి రోజుల్లో 2000
కొన్నారండి. కోసింది కోసినట్టు కొద్దిగా ఆరితే లాస్ట్ ఇయర్ అండి 2000 కొన్నారండి.
ఎప్పుడు బ్రహ్మాండంగా ఉంది కదా. మీ పేరేంటి? మీ పేరేంటారు? ఏం కొనమన్నారా?
100 క్వింటాలు వేసారు, 4 రోజులు 3 రోజులు
100 క్వింటాలు కొన్నారా? కొన్నారు.
ఈ మండలం మొత్తం 90 టన్నులు కొన్నారు.
90 టన్ను
మండలం మొత్తం 90 టన్నులు కొన్నారు. 4 లోడ్లు
అంటే ఈవెన్ 10% 4 లోడ్లు 10% కూడా
10% కూడా ఉండదు అది, 6 or 7%.
10% కూడా కావాలా.
మిగతాగా 5 కిలోలు ఎక్కువ వేసుకుంటారు.
ఈ గుండిమేడలో మొత్తం 621 ఎకరం ఈ క్రాప్ అయిందండి. 621 ఎకరం గుండిమేడలో ఈ క్రాప్ అయింది ప్యాడీ. చిరావూరులో 190% అయిపోయింది.
లోపలికి వెళ్ళి తినకూడదా? లో యాంగిల్
రైతుల్ని సంతోషపెట్టేటువంటి కార్యక్రమం చేసి ఎంత కష్టపడ్డా రైతులకు పెద్దగా మిగిలేది ఏమి ఉండదు. కానీ ఇవాళ ఈ పరిస్థితిని ప్రభుత్వం అర్థం చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. సరే, ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏదో రైతు భరోసా 1350 ఏంటి, నేను రానియండి 2000 రూపాయలు ఇచ్చేస్తాను, దాని 20,000 రూపాయలు ఇచ్చేస్తాను, దాని మీద ఏదో పేరు పెట్టండి అన్నదాత సుఖీభవ.
రైతు భరోసా డబ్బులు కూడా పడలేదు.
అదో స్వామి చెప్పినట్టు ఇది పోయింది అది పోయింది. ఇదేమో రైతు భరోసా 1350 13,500 లేదు, ఆయన ఇస్తా అన్న సుఖీభవ లేదు. రెండింటినీ ఎగ్గొట్టినటువంటి మహానుభావుడు ఈ chandrababu నాయుడు గారు. సరే, ఇంకా పొలిటికల్ విమర్శలు చేస్తాం తర్వాత. ఇవాళ మాత్రం తక్షణమే నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, తక్షణమే మీరు రైతుల దగ్గరికి వెళ్ళి రోడ్డు మీద ఆరబెట్టుకున్నటువంటి వాటిని పరిశీలించి తక్షణమే మీరు వీటిని కొనకపోతే రైతు నష్టపోతాడు, ఇబ్బంది పడతాడు, రైతు ఆగ్రహిస్తే ఇబ్బంది పడతారు. ఇది మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.